Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. మష్రూ రంకార్డ్స్, మష్రూ రంకార్డ్ శారీస్ మేడం. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే కనుక. రీజనబుల్ అంటే రీజనబుల్ కాస్ట్ అండి. మష్రూ రంకాట్లు బ్లౌజులు రాలేదండి, ఒకటి అర బ్లౌజులు వస్తాయి అంతే, ఓకేనా? మష్రూ రంకాట్ శారీస్ బ్లౌజెస్ రాలేదు, అందుకని తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నాను. Pure original 8,000 rupees of sari అండి. బ్లౌజ్ రాలేదు, 1600 ఫ్రీ షిప్పింగ్ మేడం. బ్లౌజ్ వస్తే 1800 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేసేస్తాను. శారీ మొత్తం ఇదండి. వీవింగ్ మిస్టేక్సే, బట్ మ్యాక్సిమం రావు. చాలా అంటే చాలా బాగుంటుంది ఐటమ్. బ్లౌజ్ రాదు 1600, బ్లౌజ్ వస్తే 1800. మీకు ఈ శారీ కావాలి అనుకుంటే చెప్పండి, బ్లౌజ్ ఉందా లేదా నేను చెప్పేస్తాను, దాన్ని బట్టి ప్రైస్ కూడా చెప్తాను. ఓకే అనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. ఎక్కువ లేవు మేడం, 6-7 శారీస్ ఉన్నాయి. క్లియరెన్స్ సేల్ అయితే ఇస్తున్నాను. చాలా షార్ట్ అండ్ స్వీట్ వీడియో అండి, చాలా బాగుంటుంది శారీ అయితే కనుక. రంకాట్స్ మేడం, మష్రూ రంకాట్స్, 8,000 రూపాయల sari, only just 1600. Without blouse 1600, with blouse 1800 madam. With blouse 1800, without blouse 1600, free shipping AP, Telangana, Chennai, Bengaluru అందరికీ కూడా. పచ్చి ఒక్క కలరు, కంప్లీట్గా మష్రూ రంకాట్, ఒరిజినల్ పీసు, మీడియం ఉంటుందండి. వెయిట్ కూడాను కొద్దిగా మీడియం వెయిట్ వస్తుంది, బట్ క్యారీ చేస్తే ఏం అనిపించదు మీకు. లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. మీకు ఏదైనా శారీ కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి మేడం, పేమెంట్ అయితే ఇస్తాను. మోస్ట్లీ వితౌట్ బ్లౌజెస్ ఉన్నాయి, విత్ బ్లౌజులు అనేది చాలా తక్కువ ఉన్నాయండి. సో కాబట్టి వాట్సాప్ చేసేసేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. Okay, only just 1600 without blouse, with blouse just 1800 is the cost madam. So కావాలి అనుకుంటే any one interested please do message in WhatsApp number 8143140869. This is WhatsApp number, please do message in WhatsApp only. Okay, and please calls అయితే చేయకండి మేడం. కాల్స్ అయితే అటెంప్ట్ చెయ్యము, అస్సలు కాల్స్ అయితే చెయ్యొద్దు, అటెండ్ చెయ్యము. ఫస్ట్ ఆఫ్ ఆల్ కాల్స్ ఏదన్నా క్వరీ చేయండి, రిప్లై ఇస్తాము. కొద్దిగా లేట్ అయినా రిప్లై ఇస్తాము, ఎందుకంటే మాకు కూడా చాలా క్వరీస్ వస్తూ ఉంటాయి కాబట్టి లేట్ అవుతూ ఉంటుందండి, అంతకుమించి ఏం లేదు. వీడియోకి లైక్ చేయండి మేడం, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. చాలా short and sweet video. Thank you so much. It's a clearance sale price ma'am. Thank you, bye bye.